అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన కర్పూరం గురించి చెప్పబోతున్నాను. చాలామంది ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం, సంతోషంగా జీవనం సాగించడం కోసం వారు ఎన్నో ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడినా వారి సమస్యలు పరిష్కారం కావు. అందుకు కారణం వాస్తు దోషాలు. అయితే మనకు తెలియకుండానే చేసే వాస్తు తప్పిదాల కారణంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంటికి వాస్తు అంటే లోపల అన్ని గదులు, వరండా, టెర్రస్తో పాటు పరిసరాల వాస్తు కూడా సరిగ్గా ఉంటేనే ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది. అయితే ఒక్కొక్కసారి పైన పేర్కొన్న అన్ని విషయాల్లోనూ వాస్తును సరిచూసుకోవటం సాధ్యం కాదు. అందుకే కొన్ని వాస్తు చిట్కాలను పాటిస్తే ఇటువంటి చిన్న చిన్న వాస్తు దోషాల నుండి బయటపడవచ్చు అని చెప్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కర్పూరంతో కొన్ని చిట్కాలను చేస్తే మంచి జరుగుతుందని, డబ్బు సమస్యల నుంచి బయటపడవచ్చు అని చెప్తున్నారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలనుకుంటే లవంగాలు మరియు కర్పూరాన్ని వాస్తు నివారణ కోసం ఉపయోగించాలని సూచిస్తున్నారు. ధన నష్టంతో బాధపడుతున్న వారు దాని నుంచి బయటపడాలంటే ఒక గిన్నెలో రెండు లవంగాలను, ఒక కర్పూరాన్ని తీసుకొని వంటగది వెలుపల దానిని కాల్చాలని, ఈ పరిహారం చేయటం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు అని చెప్తున్నారు. ఇక ఆర్థిక ఇబ్బందులు బాగా చిరాకు పెడుతుంటే వెంటనే ఆర్థిక సమస్య తొలగిపోవాలనుకునేవారు శని
శనివారం నాడు స్నానం చేసే నీటిలో కర్పూరం కలుపుకొని స్నానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయని చెప్తున్నారు. అంతేకాదు, ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు తిరిగి రావటం లేదని బాధపడేవారు స్నానం చేసి ధ్యానం చేసిన తర్వాత పూజ గదిలో ఒక ఎర్ర గులాబీ పువ్వును, రెండు లవంగాలను, ఒక కర్పూరాన్ని తీసుకుని అమ్మవారి పాదాల వద్ద సమర్పించాలని సూచిస్తున్నారు. అలా చేస్తే ఆగిపోయిన డబ్బులు తిరిగి వస్తాయని చెప్తున్నారు. అంతేకాదు, ప్రతిరోజు సాయంత్రం కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇవ్వటం వల్ల, లక్ష్మీదేవిని పూజించడం వల్ల కూడా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని సూచిస్తున్నారు. కర్పూరం బిళ్ళలను నాలుగు మూలలా ఉంచితే దోషాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఇక పచ్చకర్పూరాన్ని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం, పూజ గదిలో ఉంచి పూజలు చేయటం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో ఎక్కువగా గొడవలు అవుతున్న వారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ క్రమంలో ధనం వృద్ధి చెందుతుంది, కోటీశ్వరులు అవుతారు. అలాగే చిన్న పచ్చకర్పూరం ముక్కను ఒక పేపర్లో మడత పెట్టి పర్సులో ఉంచుకోవాలి. దీంతో ఆదాయం పెరుగుతుంది, అప్పుల నుంచి బయటపడతారు. లక్ష్మీదేవికి ప్రీతికరమైన పచ్చ కర్పూరంతో పరిహారాలు చేస్తే ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. అంతా మంచే జరుగుతుంది, పట్టిందల్లా బంగారమే అవుతుంది.
Please subscribe my channel.